హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
దళితుల పిల్లలపై పోలీసులు దాడిని ఖండిస్తూ అదే పెద్ద నాయకుల కొడుకుల్ని రోడ్డు మీద అలా కొట్టగలవా అంటూ మీడియాతో.
మీటింగ్ పెట్టడం జరిగింది. మన మా రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా రావడం జరిగిందని ఈ మీటింగ్ కాల్ఫర్ చేయడం. అది మరి మా జిల్లా కమిటీ తర్వాత స్టేట్ కమిటీ వాళ్ళు అందరం కూడా ఈ ప్రెస్ మీట్లో ఉండడం జరిగింది. అలాగే మా స్టేటు ప్రెసిడెంట్ గారు మా తిరుపతిరావు గారు, అలాగే మరి మా అందరికన్నా మా పెద్దలు మా స్టేటు మా ప్రెసిడెంట్ గారు ఆయన.
అందరికీ జై భీమ్ అండి. ఈరోజు విశాఖపట్నంలో విలేకరుల సమావేశాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి రాష్ట్రంలో బహుజనులపైన, మరీ ముఖ్యంగా దళితులపైన హత్యలు, దాడులు, వెలివేతలు విపరీతంగా జరుగుతున్న నేపథ్యంలో గత రెండు రోజులుగా మనమందరం కూడా సోషల్ మీడియాలో ఒక అంశాన్ని చూస్తూ ఉన్నాం. తెనాలి పట్టణంలో ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లు ముగ్గురు అబ్బాయిలని, దళిత అబ్బాయిలు, ఒక అబ్బాయి పేరేమో జాన్ విక్టర్, అదేవిధంగా రెండో అబ్బాయి పేరేమో కరీముల్లా, ఇంకొక అబ్బాయి ఏమో రాకేష్. అంటే ఇద్దరు దాంట్లో ఎస్సీ మాల కులానికి సంబంధించిన అబ్బాయిలు ఉన్నారు, ఒక అతను ముస్లిం ఉన్నాడు. వీళ్ళని ముగ్గురిని కూడా ప్రతి సెంటర్ దగ్గరికి తీసుకొని పోయి వాళ్ళ కాళ్ళపైన విపరీతంగా కొట్టి, వాళ్ళ బూటు కాలుతో తంతు, బూటు కాళ్ళని వాళ్ళ పైన పెట్టి ఈ అంశాన్ని సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతూ ఉంది. ఈ అంశంపైనే నేను మా బహుజన్ సమాజ్ పార్టీ గుంటూరు నాయకత్వాన్ని నిన్నటి రోజున తెనాలికి వెళ్ళ వెళ్ళాలని, నిజ నిజాలు అక్కడ ఏం ఏం జరుగుతుంది, అసలు ఏంటి, అసలు ప్రా ప్రాబ్లం ఏంటి, అక్కడ ఏంటి, అసలు పిల్లలు తప్పు ఉందా లేకపోతే పోలీసులుదా అని చెప్పి విచారణ చేయమని చెప్పి నేను చెప్తే, నాకు మా బహుజన్ సమాజ్ పార్టీ గుంటూరు నాయకత్వం ఇచ్చినటువంటి క్రిస్టల్ క్లియర్ సమాచారం ఏంటంటే, చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ ఈ రాకేష్ అనే అబ్బాయితో ఏదో గతంలో అతని పైన కొన్ని గంజాయి కేసులు లాంటి కేసులు ఉన్నప్పుడు అతనికి అతను బెదిరిస్తూ ఎప్పటికప్పుడు కొంత డబ్బు తీసుకుంటూ ఉన్న నేపథ్యంలో ఒకసారి వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందర ఈ రాకేష్ అనే అబ్బాయి, ఈ జాన్ విక్టర్ అనే పిల్లోడు, అదేవిధంగా ఈ కరీముల్లా ముగ్గురు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కూర్చొని ఉంటే అట్టగా అటుగా వచ్చినటువంటి ఆ చిరంజీవి కానిస్టేబుల్ చిన్న కొట్టినారు, తన్నారు, బూటుకాలతో తన్నారు, నేను కింద కింద పడేసి తన్నారు అని చెప్పి ఆయన కంప్లైంట్ పేపర్లో చూసాము. ఆ కంప్లైంట్ పేపర్ కూడా చదివా నేను. ఆ కంప్లైంట్ పేపర్లో నుండి ఏది కూడా నిజమైతే ఆయనకు ఒక చిన్న దెబ్బ కూడా లేదు. ఎవరికి? చిరంజీవికి చిరంజీవికి దెబ్బ లేదు. ఆయన కనీసం గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి ఎమ్మెల్సీ చేసుకోలేదు. ఏమీ చేసుకోకపోయినా వాళ్ళ పిల్లల పైన అటెంప్ట్ మర్డర్ కేసు కట్టారు, వాళ్ళని సబ్ జైలుకి పంపించినారు. వీధి వీధి తిప్పి తిప్పి బుట్టుకాలతో తన్ని వాళ్ళని కొట్టారు. ఇక్కడ నిజంగానే ఒకవేళ అదేదన్నా దాడి జరిగింది అనుకుందాం, ఈ పోలీసులు దళిత పిల్లల్ని, మైనార్టీ పిల్లల్ని ప్రతి సెంటర్లోనూ కూర్చోబెట్టి కొట్టినారు. నేనేమడుగుతా ఉన్నానంటే నిజంగా పిల్లలు తప్పు చేస్తున్నారు, వాళ్ళపైన అనేక ఆరోపణలు ఉన్నాయని చెప్పి మన దృష్టిలో కూడా ఉంది. దాన్ని మేము ఎక్కడ కూడా దాన్ని మేము ఎంకరేజ్ చేయడం లేదు. వాళ్ళు తప్పు చేసి ఉంటే క్రమశిక్షణ పరంగా చర్యలు తీసుకోవాల్సిందే, అదేవిధంగా చట్టపరంగా వాళ్ళకు వాళ్ళు శిక్షార్హులే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మీరు వీధి వీధి తిప్పి రోడ్లో నిలబడి వాళ్ళను కొట్టడం జరిగింది. ఈ సందర్భంగా సీఎల్ ఇద్దరిని, రాములు నాయక్ అదేవిధంగా ఆయన రమేష్ యాదవ్ అనే ఇద్దరు సీఎల్ నేను అడుగుతా ఉన్నా. నేను మిమ్మల్ని ఏమడుగుతా ఉన్నానంటే, మీకు నిజంగానే మీ బిడ్డలు ఒకవేళ అలాంటి తప్పులే చేసుంటే మీరు ఇదే విధంగా బూటుకాలతో తన్నుతా, లేకపోతే లాఠీలతో కొట్టుకుంటా రోడ్ల పైన రౌడీల్లాగా తీసుకుని వచ్చే చేసింటారా? లేకపోతే ఇంకోటి కూడా అడుగుతా ఉన్నా, నిజంగానే ఈ సీఐలు ఇద్దరు కూడా, ఈ రాములు నాయక్ కానీ లేకపోతే ఈ రమేష్ యాదవ్ అనే ఈ సీఐలకి ఇద్దరికి కూడా వాళ్ళు నిజంగానే దమ్ముంటే ఒకవేళ ఆ స్థానంలో దళిత పిల్లలు కాకుండా చౌదరి పిల్లలు కానీ రెడ్ల పిల్లలు కానీ ఉంటే మీకు కొట్టే దమ్ము నిజంగానే వీధి వీధి తిప్పి కొట్టే దమ్ము మీ దగ్గర ఉందా? ఉంటుందా? మీరు ఆ సాహసం చేస్తారా? ఇదే రాష్ట్రంలో గంజాయి అమ్ముతా ఉన్నారని చెప్పి టీడీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న గంజాయి విపరీతంగా ఉంది అని చెప్పి మాట్లాడినప్పుడు ఎంతమందిని అరెస్ట్ చేశారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేసింది అన్నారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎంతమంది పైన చర్యలు తీసుకున్నారు? అక్కడ అమ్మే వాళ్ళు ఎవరు? అమ్మే వాళ్ళని వదిలేసి ఈ పిల్లలు తీసుకున్నారు, మీరు కేసులు పెట్టారు, జైలు పంపించారు. దానికి ఎక్కడ కూడా మేము బాధపడట్లా, అది వాస్తవం చేయాలి. అది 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 చేస్తేనే సమాజం అంతా కూడా బాగుంటుంది. కాకపోతే మీరు సమాజం ఈ పోలీసు ఈ పోలీసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్కి ఒక సాంప్రదాయం ఉంది. ఏంటి ఆ సాంప్రదాయం అంటే, అగ్ర కులాల పిల్లలు ఎప్పుడైనా ఏదన్నా తప్పుల్లో దొరికితే వాళ్ళని అరే ఎందుకు ఈ విధంగా చేస్తారు, తప్పు కదా, మీ కుటుంబాలు మంచి కుటుంబాలు అని చెప్పి వాళ్ళకి వాళ్ళని నచ్చజెప్పి వాళ్ళకి ఆ మాట ఏమంటే చెప్పి పంపించడం.
దళిత పిల్లలు ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు దొరికితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వ్యతిరేకం కాదు. కాకపోతే సమాజంలో జరిగే చాలా ఆకృత్యాలకు, సమాజంలో జరిగే ఇబ్బందులకు, సమాజంలో జరిగే చాలా ఆకృత్యాలకు ఎప్పుడైనా అగ్రకులాల వాళ్ళ చేతి దొరికితే వదిలేయడం, ఇలాంటి దళిత పిల్లలు దొరికితే ఈ విధంగా మేము చూడంత బాగా భయం పెడతా ఉన్నాము, సమాజంలో పోలీస్ చాలా బాగా పనిచేస్తూ ఉందని చెప్పి చాలామంది మీడియా సోదరు మీడియాలో కూడా చూశాను నేను, చాలా మంది మీడియా మీడియాలో కూడా చూసా, చాలా మంచి పని చేశారు పోలీసులని. మీ బిడ్డలు చేస్తే ఆ విధంగా ఉంటుంది, లేకపోతే ఆ పోలీసు వాళ్ళకి కానీ ఆ రాసే వాళ్ళకి కానీ చూసే వాళ్ళకి కానీ వాళ్ళకి దమ్ముంటే ఆ చౌదరి పిల్లల్లో లేకపోతే రెడ్డి పిల్లల్లో పిలుచుకొని వచ్చి వీధి వీధి మీద కొట్టమని చెప్పండి. వాళ్ళు వాళ్ళని కొట్టి అప్పుడు వాళ్ళు కానీ చెప్తే మేము కూడా దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. అట్లా కాకుండా ఇష్ట ప్రకారం మీరు వాళ్ళు మా పిల్లల్ని తీసుకొని వచ్చి రోడ్ల పైన కొడతాము, వాళ్ళు తప్పు చేసి ఉంటే శిక్ష పడాల్సిందే వాళ్ళని.